బాలబాలికల్లోఒత్తిడి తగ్గించి సృజనాత్మకతను పెంచే విధంగా ప్రతి ఏటా బాలోత్సవం నిర్వహిస్తున్నట్లు వివిఐటి యూనివర్సిటీ ఛాన్సలర్ వాసిరెడ్డి విద్యాసాగర్ చెప్పారు. ఈ ఏడాది బాలోత్సవాన్ని వచ్చే నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అరవై ఒక్క విభాగాల్లో పోటీలుంటాయని, నర్సరీ నుండి పదో తరగతి వరకు చదివే విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనవచ్చునని తెలిపారు. గత ఏడేళ్లుగా ఈ ప్రపంచ బాలల పండుగను చేస్తున్నామని ఆయన తెలిపారు. మూడు రోజుల్లో కలిపి ఐదారు వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొనే అవకాశం ఉందని తెలిపారు. రాష్ట్రం నలుమూలల నుండి ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు బాలోత్సవంలో పాల్గొనవచ్చునని అన్నారు. బాలోత్సవ్ పోస్టర్ ని రిజిస్ట్రార్ why Mallikarjun రెడ్డితో కలిసి విడుదల చేశారు. పోటీల్లో పాల్గొనాలనుకునే వాళ్ళు ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో నమోదు చేసుకోవచ్చని తెలిపారు.
మళ్ళీ బాలోత్సవ సమయం వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పిల్లలు ఎందరగా ఎందరో ఎదురు చూసే ఈ సమయం మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. యాక్చువల్గా ఈ ఇయర్ మేము యూనివర్సిటీ అయిన తర్వాత చాలా హెక్టిక్గా ఉండింది. మాకు కూడా ఆట విడుపుగా ఈ బాలోత్సవం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాం. అది ఈరోజు అనౌన్స్ చేస్తూ ఉన్నాం. ఈరోజు బ్రోషర్ లాంచ్ రిలీజు. మా పిల్లలందరూ ఈ వీటన్నిటికీ ఎదురు చూస్తూ ఉన్నారు. అవన్నీ ప్రిపేర్ అయి ఉన్నారు. మీకు అందరికీ విషయాలు కానీ దాని డేటా కానీ అందరు పిల్లలే చెప్తారు మీకు. ఇప్పుడు డేట్స్ వరకు నవంబర్ సెవెంత్, ఎయిత్, నైన్త్. నార్మల్గా మేము చిల్డ్రన్స్ డే పెడదాం అనుకుంటా ఉన్నాం. ఈసారి గవర్నమెంట్ స్కూల్ ఎగ్జామ్స్ ఆ టైమ్స్లో ఉండటం వలన కొంచెం ముందు ప్రీపోన్ చేశాము. నవంబర్ సెవెంత్, ఎయిత్, నైన్త్ డేట్స్లో బాలోత్సవం జరుగుతుంది ఈసారి.
ఈసారి స్పెషల్ ఏంటి సార్?
ఈసారి స్పెషల్ అనేది కొంచెం మేము యూనివర్సిటీ అయి ఉన్నాం. సో ఇంకాస్త మాకు పిల్లలు చాలా చాలా నెంబర్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. అంటే ప్రతి ఇయర్ వచ్చే దానికంటే ఇంకా ఎక్కువ పిల్లలు వస్తే రిసీవ్ చేసుకొని ఆదరించడానికి మా పిల్లలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకని స్కూళ్ళు పిల్లలు అందరూ ప్రతి ఇయర్ కంటే ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తున్నాం.
అంటే ఇది పెట్టడానికి ప్రధాన కారణం
ఇది పెట్టడానికి ప్రధాన కారణం మాత్రం పిల్లలందరికీ అంటే ఎందుకంటే తెలియదు, మా బాల్యం అంతనం పిల్లలు అంటే హాయిగా ఆనందంగా ఉండే టైం అన్నట్టు ఉండింది. ఇప్పుడైతే పిల్లలకి స్ట్రెస్ అని మాట్లాడుతూ ఉన్నారు. సో వాళ్ళకి ఆట విడుపుగా ఉంటుందనేసి మొదలుపెట్టారు పెద్దవాళ్ళు. మొదలుపెట్టినప్పుడు మేము కంటిన్యూ చేస్తుంది కూడా పిల్లలకు ఒక మూడు రోజులు చీకు చింత లేకుండా క్యాంపస్లో వచ్చేసి ఆనందంగా ఉంటారనేది. దాంట్లో కాంపిటీషన్లు అవన్నీ ఉంటాయి కానీ ఉన్నా కూడా కాంపిటీషన్లు గెలవటం కాకుండా వచ్చి ఆనందంగా ఉండి మళ్ళీ వెళ్ళి బాగా చదువుకుంటారనేది.
దీనివల్ల స్టూడెంట్స్కి ఎలాంటి ఉపయోగం?
చిన్నపిల్లల వరకు మాత్రం వాళ్ళకి అసలు ఇలాంటి ఎక్స్పీరియన్స్ అనేది రావటం అనేది లైఫ్లో ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు గుర్తుంచుకుంటారు. వాళ్ళు చదువులో మనం క్లాసులో ఏం చదివామో గుర్తుండకపోయినా మనం ఇలాంటి దాంట్లో పార్టిసిపేట్ చేసి ఆ మూడు రోజులు ఎక్స్పీరియన్స్ చేసింది వాళ్ళ జీవితంలో ఒక ఆహ్లాదకరమైన గుర్తుగా మిగిలిపోతుంది. అది అంటే అసలు ఇంకా మంచి ఉద్దేశం ఉంది, అదో కొంతమందికి ఉపయోగపడుద్దాం. అంటే ఏదన్నా ఒక మనం ఒక డ్యాన్స్లోనో మ్యూజిక్లోనో దేంట్లోనో నిష్ణాతులు అవుతున్నాం అనుకుందాం, ఇలాంటి స్టేజ్ అనేది చాలా ఉపయోగం. ఒక వివిఐటి బాలోత్సవంలో గెలిచామనేది వాళ్ళకి జీవితంలో ముందుకెళ్ళటానికి చాలా చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. కాకపోతే మేము మేము ఎక్కువ చూస్తుంది మాత్రం పిల్లలందరూ ఆనందంగా ఉండటం అనేది. అంటే రేపు ప్రొఫెషనల్స్ అయ్యే వాళ్ళకి ఉపయోగపడుతుంది స్టేజు, ప్రొఫెషనల్స్ కాని వాళ్ళకు కూడా పిల్లలందరికీ ఉపయోగపడుతుంది అనేది.
అంటే ఏ క్లాసెస్ ఉంటాయండి పిల్లలంటే?
కొంచెం పిల్లలు చెప్తారు, పిల్లలు చెప్తారు.
అవును, మీ చేత మాట్లాడిద్దాను.
అదే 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 కొంచెం తెలిసి తెలియకుండా ఏదో ఒకటి చెప్తాను మళ్ళీ.
మేము ఎడిటింగ్ చేస్తుంటాం. గెస్ట్లు ఎవరు వస్తారు?
అంటే అంటే ఎవ్రీ ఇయర్ మేము ఎలా అలవాటు చేస్తున్నామంటే ఏపీఎన్ అంటే మేము ప్రపంచ తెలుగు బాలల పండుగ అంటున్నాము, అందుకని ఏపీఎన్ఆర్టీ వారి సహ సహకారంతో చేస్తూ ఉన్నాం ఇది ఎప్పుడు. ఈసారి వేమూరి రవి గారు మాతో పాటు హోస్ట్గా వేమూరి రవి గారు, హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ మధుమూర్తి గారు ఉంటున్నారు.
సో బాలోత్సవ్ ప్రపంచ బాల తెలుగు తెలుగు పండగ. సో బాలోత్సవ్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. It started in two thousand seventeen and this is a seventh year. Year dates వచ్చేసి November seven eight nine. So దీనికి రిజిస్ట్రేషన్స్ అయితే ప్రజెంట్ ఓపెన్ అయ్యి ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని స్కూల్స్ని వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ చేశారు. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే please join in ఆ వాట్సాప్ గ్రూప్స్. అండ్ దీని ఈవెంట్ రిలేటెడ్ అప్డేట్స్, బ్రోచర్స్ ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పెడతాము. సో కాలేజ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ కొంచెం ఫాలో అవుతూ ఉంటే మీకు ఆ అప్డేట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. సో ఈ సెవెన్ ఎయిట్ నైన్ డేట్స్లో సిక్స్త్ ఈవినింగ్ నుంచి అకామిడేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బాలోత్సవ్కి రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్లీ ఫ్రీ, ఎటువంటి ఛార్జ్ తీసుకోరు. అకామిడేషన్కి కానివ్వండి, ఫుడ్కి లేదంటే ట్రాన్స్పోర్టేషన్కి దేనికి ఛార్జ్ చేయరు. ఎవరైతే రిజిస్టర్ చేయాలి అనుకుంటున్నారో ఆ రిజిస్ట్రేషన్ లింక్తో రిజిస్టర్ అయ్యి మీ కాలేజ్ ఈమెయిల్ అడ్రస్తో అండ్ మీ కాలేజ్ ప్రిన్సిపల్స్ చేత రిజిస్టర్ చేయించాలి. రిజిస్టర్ అయిన తర్వాత ఏ ఎంతమంది స్టూడెంట్స్ ఏ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అకామిడేషన్ అవసరమా, ఎప్పుడు వస్తారు అనేవి డీటెయిల్స్ అయితే స్పెసిఫై చేయాలి. అండ్ మీకు కాలేజ్ సైడ్ నుంచి ఎన్ఎస్ఎస్ టీమ్, శాక్ టీమ్ ఎప్పుడు రెడీగా ఉంటాయి. They will be there to help you. On day ఈవెంట్స్కి కూడా వాలంటీర్స్ ఉంటారు అక్కడ మీకు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి గుంటూరు బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్, గుంటూరే కాకుండా గుంటూరు దగ్గరలో ఉన్న ఊర్లు తెనాలి, పొన్నూరు, విజయవాడ, సో ఇలాంటి ఇంకొన్ని ఊర్ల నుంచి కాలేజ్ బస్సెస్ అనేవి బస్ స్టాండ్ దగ్గర అరేంజ్ చేసి ఉంటాయి. మీకు అక్కడ ఫర్దర్ డీటెయిల్స్ గురించి మీకు బ్రోచర్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్కి కానీ కాల్ చేస్తే మీకు ఇంకా డీటెయిల్స్ అనేవి చెప్తారు అక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే.
సో బాలోత్సవ్లో కల్చరల్ ఈవెంట్స్ ఉంటాయి. లైక్ ఇప్పుడు డ్యాన్స్ కానివ్వండి, singing, painting or essay writing, spell bee, ఇలాంటి ఈవెంట్స్. ఇవి కల్చరల్ సైడ్. కల్చరలే కాకుండా టెక్నికల్ ఈవెంట్స్ కూడా ఉంటాయి. సైన్స్ ఎక్స్పో, ప్రాజెక్ట్ ఎక్స్పో. స్కూల్స్లో చాలామంది ఇప్పుడు సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రాజెక్ట్స్ అనేవి చేస్తున్నారు సైన్స్ మీద. సో అలాంటి ప్రాజెక్ట్స్ని కూడా డిస్ప్లే చేసుకోవడానికి కల్చరలే కాకుండా టెక్నికల్ సైడ్ కూడా వెళ్తున్నాము.